నమస్కారం. గ్రహాల అనుగ్రహం మనందరిపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ KaalaYogam ఛానల్కు స్వాగతం. 2026 మిధున రాశివారికి ఇది కేవలం ఒక సంవత్సరం మాత్రమే కాదు, మీ తలరాతను మార్చే ఒక టర్నింగ్ పాయింట్. ఎన్నో ఏళ్లుగా మీరు పడుతున్న కష్టానికి, నిరీక్షణకు తెరపడే సమయం ఆసన్నమైంది. కర్మదాత శని, అదృష్టదాత గురువు ఈ ఇద్దరూ కలిసి 2026లో మిధునరాశి జాతకాన్ని ఎలా మార్చబోతున్నారు? వ్యాపారంలో కోట్లు గడించే యోగం ఉందా? ఉద్యోగంలో మీరు కోరుకున్న స్థాయి దక్కుతుందా? ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం గురించి గ్రహాలు మీకేం చెప్పబోతున్నాయి? 2026 సంవత్సరానికి సంబంధించి మిధునరాశివారి జాతకాన్ని అణువణువూ విశ్లేషిద్దాం. అయితే అంతకంటే ముందు ఒక చిన్న మనవి. వెంటనే కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ కూడా చేయండి. మీరు చేసే ఈ చిన్న పని నాకు ఎంతో ప్రోత్సాహాన్నిస్తుంది.
మిత్రులారా, 2026 మిధున రాశి వారికి ఒక రోలర్ కోస్టర్ రైడ్ లాంటిది. ముఖ్యంగా రెండు గ్రహాలు ఈ ఏడాది మీ జీవితాన్ని శాసిస్తాయి. ఒకటి, శనిదేవుడు మీ 10వ ఇల్లు అంటే రాజ్యస్థానంలో ఉన్నాడు. రెండు, గురువు జూన్ వరకు మీ జన్మరాశిలో ఉండి ఆ తర్వాత జూన్ 2వ తేదీన తన ఉచ్చక్షేత్రమైన కర్కాటక రాశిలోకి అంటే మీ ధనస్థానంలోకి వెళుతున్నాడు. దీనివల్ల ఎవరికి ఎలాంటి ఫలితాలుంటాయో లోతుగా పరిశీలిద్దాం.
ముందుగా ఉద్యోగస్తుల విషయానికి వస్తే మీకు 2026 నినాదం ఒక్కటే: కృషితో నాస్తి దుర్భిక్షం. శని 10వ ఇంట్లో ఉన్నప్పుడు మిమ్మల్ని ఖాళీగా కూర్చోనివ్వడు. ఆఫీసులో పని ఒత్తిడి విపరీతంగా ఉంటుంది. మీ బాస్ మీ మీద ఎప్పుడూ ఒక కన్నేసి ఉంచుతారు. చిన్న తప్పు జరిగినా వేలెత్తి చూపిస్తారు. కానీ భయపడకండి, ఇదంతా మీ మంచికే. శని మిమ్మల్ని రాటుదేలేలా చేస్తాడు. ఎప్పుడైతే జూన్ నెలలో గురువు మీ ధనస్థానంలోకి వస్తారో అప్పటినుంచి సీన్ మారుతుంది. మీ కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది. ప్రమోషన్లు, భారీగా జీతం పెంపు ఖచ్చితంగా ఉంటాయి. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నించేవారికి ఇది గోల్డెన్ టైం. కాకపోతే సహనం మీ ఆయుధం కావాలి.
ఇక వ్యాపారస్తుల విషయానికొస్తే మీరు ఏడాది కొంచెం అప్రమత్తంగా ఉండాలి. శని దృష్టి మీ 7వ ఇంటిపై ఉండటం వల్ల పార్ట్నర్స్తో గొడవలొచ్చే అవకాశం ఉంది. ఒప్పందాలు చేసుకునేటప్పుడు డాక్యుమెంట్స్ రెండుసార్లు చదువుకోవడం మంచిది. కొత్త వ్యాపారాలు మొదలుపెట్టాలంటే జూన్ 2వ తేదీ తర్వాతే మంచి ముహూర్తం. ఎందుకంటే అప్పుడు గురువు ఉచ్చస్థితిలో ఉంటాడు కాబట్టి మీరు మట్టి పట్టుకున్నా బంగారం అవుతుంది. ఐరన్, సిమెంట్, ఆయిల్ మరియు సర్వీస్ రంగాల్లో ఉన్నవారికి లాభాలు అద్భుతంగా ఉంటాయి. కానీ గుర్తుంచుకోండి, లీగల్ విషయాల్లో అడ్డదారులు తొక్కకండి. శని చూస్తున్నాడు, జాగ్రత్త.
మా విద్యార్థి మిత్రులకు ఇది మిశ్రమ ఫలితాల సంవత్సరం. రాహువు 9వ ఇంట్లో ఉండడం వల్ల విదేశీ యోగం బలంగా ఉంది. ఫారిన్లో చదవాలనుకునే వారి కలలు నెరవేరుతాయి. వీసా సమస్యలు చిటికలో తీరిపోతాయి. కానీ చదువులో ఏకాగ్రత లోపించే ప్రమాదముంది. సోషల్ మీడియా, ఫ్రెండ్స్ అంటూ టైం వేస్ట్ చేయకండి. మీ లక్ష్యం మీద దృష్టి పెడితే విజయం మీదే. గృహిణుల విషయానికొస్తే ఇంట్లో మీ బాధ్యతలు పెరుగుతాయి. అత్తమామల సేవ చేయడం, పిల్లల చదువుల విషయంలో కాస్త టెన్షన్ పడ్డం సహజం. అయితే మీకొక గుడ్ న్యూస్. జూన్ తర్వాత మీ చేతికందే డబ్బు పెరుగుతుంది. భర్త నుండి ఖరీదైన బహుమతులు లేదా బంగారు ఆభరణాలు కొనుగోలు చేసే యోగం గట్టిగా కనిపిస్తోంది. ఇంట్లో ఏదో ఒక శుభకార్యం జరిగే అవకాశం ఉంది. ఇప్పుడు చాలామంది ఆసక్తిగా ఎదురుచూసే విషయం ప్రేమ మరియు పెళ్లి. అవివాహితులకు మే 2026 లోపు పెళ్లిపీటలు ఎక్కే అదృష్టముంది. గురువు మీ రాశిలో ఉండి 7వ ఇంటిని చూడటం వల్ల మంచి సంబంధాలు వస్తాయి. ప్రేమలో ఉన్నవారికి రాహువు ప్రభావం వల్ల కులాంతర లేదా మతాంతర వివాహాలకు పెద్దల అంగీకారం లభించవచ్చు. కాని వివాహితులు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. శని దృష్టి 7వ ఇంటిపై ఉంది. దీనివల్ల చిన్న చిన్న మాటలే పెద్ద గొడవలుగా మారచ్చు. ఒకరినొకరు అర్థం చేసుకుంటేనే సంసారం సాఫీగా సాగుతుంది. ఆరోగ్యం. మిథునరాశివారు 2026లో ఆరోగ్యాన్ని అస్సలు నెగ్లెక్ట్ చేయకూడదు. శని ప్రభావం వల్ల నడుము నొప్పి, మోకాళ్ల నొప్పులు మరియు నరాల బలహీనత ఇబ్బంది పెట్టవచ్చు. అలాగే పని ఒత్తిడి వల్ల మానసిక ప్రశాంతత లోపిస్తుంది. ముఖ్యంగా డిసెంబర్ 2026 సమయంలో రాహువు 8వ ఇంట్లో ప్రవేశిస్తున్నాడు. ఆ సమయంలో డ్రైవింగ్ చేసేటప్పుడు, ఎత్తైన ప్రదేశాలకు వెళ్లేటప్పుడు అత్యంత జాగ్రత్త అవసరం. హెల్మెట్ మరియు సీట్ బెల్ట్ లేకుండా ప్రయాణాలు చేయకండి. మరి ఈ ఇబ్బందుల నుంచి బయటపడాలంటే మనమేం చెయ్యాలి? ఏ దైవాన్ని ఆరాధించాలి? మీకోసం కొన్ని శక్తివంతమైన పరిహారాలున్నాయి. తప్పకుండా పాటించండి. మొదటిది, 10వ ఇంట్లో ఉన్న శని మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండాలంటే ప్రతి శనివారం హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. వీలైతే వికలాంగులకు లేదా పేదవారికి ఆహారం, వస్త్రాలు దానం చేయండి. శనివారం నాడు నువ్వుల నూనెతో దీపం పెట్టడం చాలా మంచిది. రెండవది, ప్రతి గురువారం దత్తాత్రేయుణ్ణి దర్శించుకోండి. మూడవది, మీకు వీలుంటే ఒక్కసారి శ్రీకాళహస్తి వెళ్లి రాహుకేతు పూజ చేయించుకోవడం ఉత్తమం. లేదా దగ్గర్లోని శివాలయంలో రుద్రాభిషేకం చేయించండి. మొత్తంగా చూస్తే 2026 మిథునరాశి వారికి శ్రమతో కూడిన విజయాలను, సంవత్సరం ద్వితీయార్ధంలో ఊహించని ధనలాభాన్ని ఇచ్చే సంవత్సరం మిథునరాశికి. భయపడాల్సిన పనిలేదు. జాగ్రత్తగా ఉంటే జయం మీదే. అయితే ముందుగా నేను అడిగినట్టుగా మర్చిపోకుండా ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును కామెంట్ చేయండి. దైవనామ స్మరణతో ఈ సంవత్సరాన్ని స్వాగతిద్దాం. అలాగే ప్రతీ నెలా రాశిఫలాలు, గ్రహసంచార విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోవడం కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ను కొట్టడం మర్చిపోకండి. సర్వేజనా సుఖినో భవంతు. శుభం భూయాత్.
Om Namah Shivaya. Om Namah Shivaya. Peace within.